విజయవాడ సరౌండింగ్ ప్లేసెస్లో వరదలకి ముంపు కావడం వల్ల క్షేత్రస్థాయిలో పర్యటించి వాళ్ళ యొక్క కష్టాలను అర్థం చేసుకొని ఎవరైతే ఫైనాన్షియల్గా లాస్ అయ్యారో వాహనదారులు కానీ, అలానే హౌస్ హోల్డర్స్ కానీ, షాప్స్ కానీ, చిన్న చిన్న బిజినెస్లు కానీ, అలానే manufacturing companies, small medium enterprises కానీ ఎవరైతే ఫైనాన్షియల్గా లాస్ పోయి ఉన్నారో వాళ్ళకి సత్వర పరిష్కారం అందించాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ యొక్క ప్రోద్బలంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు IRDA insurance regulatory and development authority తోటి మాట్లాడి, అలానే ఇన్సూరెన్స్ కంపెనీస్ సంబంధించి వాళ్ళ హెడ్స్ తో మాట్లాడి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కూర్చొని సత్వర పరిష్కారం ఇచ్చే విధంగా ఎవరైతే క్లైమెంట్స్ ఉన్నారో, అంటే ఎవరైతే టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ వరదల్లో తడిసిపోయి మునిగిపోయి వాళ్ళ యొక్క లాస్ జరిగిందో వాళ్ళు ఇక్కడికి వచ్చి క్లెయిమ్ రిజిస్టర్ చేసుకొని కన్సర్న్ ఏ ఇన్సూరెన్స్ కంపెనీతో అయితే మీకు పాలసీ వ్యాలిడిటీ ఉందో సో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ తోటి అక్రాస్ the table కూర్చొని మీరు పరిష్కారం పొందడానికి గవర్నమెంట్ అవకాశం కల్పించింది. మీ యొక్క వాహనం కానీ మీ యొక్క బిజినెస్లు కానీ వరదల కారణంగా నష్టపోయి ఉన్నట్టయితే మీరు ఇమీడియట్ గా ఇక్కడికి సబ్ కలెక్టర్ ఆఫీస్ అండి, విజయవాడ, ఆంధ్రప్రదేశ్, మీరు ఇక్కడికి రీచ్ అయ్యి కన్సర్న్ ఇన్సూరెన్స్ కంపెనీ తోటి మాట్లాడి across the table two wheeler అయితే 7,500 వరకు, ఫోర్ వీలర్ అయితే 15,000 వరకు అక్రాస్ the table negotiate చేసుకొని మీరు పరిష్కారం పొందొచ్చు, ఎలిజిబిలిటీని బట్టి, క్లెయిమ్ ఎలిజిబిలిటీని బట్టి. అలానే ఒకవేళ క్లెయిమ్ ఖర్చు కానీ 7,500 కానీ 15,000 కానీ two wheeler four wheeler respectively ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు రిపేర్ చేయించుకొని బిల్ సబ్మిట్ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ పరిష్కారం ఎంత తొందరగా అవకాశం ఉందో తొందరగా చూపించడానికి ఛాన్స్ ఉంది.